హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియోలో మంచి హెయిర్ ఆయిల్ చూపిస్తున్నాను. ఇదివరకు రోజుల్లో జుట్టు రాలే సమస్య గురించి ఆడవాళ్ళు ఎక్కువగా పట్టించుకునేవాళ్ళు, మగవాళ్ళు అంతగా పట్టించుకునేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఈ ప్రాబ్లం అందరికీ ఉంటుందండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. బయట మార్కెట్లో పెద్ద పెద్ద బ్రాండ్ కంపెనీలు ఈ ఆయిల్ వాడితే చుండ్రు తగ్గిపోతుంది, ఈ ఆయిల్ వాడితే జుట్టు రాలడం తగ్గుతుంది, ఈ ఆయిల్ వాడితే జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుందని చెప్పేసి అని చాలా పెద్ద పెద్ద యాడ్లు ఇస్తూ ఉంటారు. మనం ఆశ కొద్దీ వాళ్ళ మాట నమ్మి ఆయిల్స్ కొని ఉన్న జుట్టు కూడా పోగొట్టుకుంటాము. అలాంటివన్నీ ట్రై చేసిన తర్వాతనే ఇంట్లో నేనే ఇలా ప్రిపేర్ చేయడం నేర్చుకున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆయిల్ ఎంత బాగుంది, ఎలా పనిచేస్తుంది వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఇంత మంచి హెయిర్ ఆయిల్ని నేను ఎలా తయారు చేశానో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఐరన్ కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. కొబ్బరి నూనె. ఈ కొబ్బరి నూనె గానుగ నుంచి తీసుకొచ్చాము. వాళ్ళ దగ్గర 2-3 రకాలు ఉంటాయండి. మంచి నూనె మంచి పసి అడిగి తెచ్చుకోవాలి మనం. ఈ కొబ్బరి నూనె గానుగలో కేజీ 300 వరకు ఉంటుందండి. తలక రాసుకోవడానికని మంచిది అడిగి తీసుకోవాలి మనం. కొబ్బరి నూనె మంచిది కాకపోతే మనం ఎన్ని రకాలు వేసి కాసినా కానీ రిజల్ట్ అంత కనిపించదు. అందుకనే నూనె విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొబ్బరి నూనెలో ఏమేమి వేసి కాస్తున్నాను అనేది మీకు అన్ని చూపిస్తాను చూడండి. ఈ నూనెలో వేసే ప్రతి ఇంగ్రీడియంట్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి, అవన్నీ చెప్తాను. కొబ్బరి నూనె క్వాంటిటీ వచ్చేసి కేజీన్నర తీసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడవ్వాలి మనకి. లైట్గా వేడైన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఫస్ట్ మెంతులు వేసాను, తర్వాత కలోంజి వేసాను, తర్వాత నిమ్మ తొక్కలు వేసుకోవాలి. నిమ్మరసం పిండేసిన తర్వాత ఆ తొక్కలు ఉంటాయి కదా, వాటిని ఎండలో పెట్టుకుని ఎండబెట్టుకోవాలి. తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆయిల్లో వేయాలి. నెక్స్ట్ రాతి ఉసిరికాయలు. ఈ ఉసిరికాయలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేయాలి. ముక్కలుగా అయినా వేయొచ్చండి, కాకపోతే టైం ఎక్కువ పడుతుంది. ఇలా గ్రైండ్ చేసుకుని వేసామనుకోండి త్వరగా వేగిపోతాయి. ఉసిరికాయ తొక్కు వేసిన తర్వాత కొంచెం నురగ వస్తుందండి పైకి. కొంచెం సేపు వేగిన తర్వాత నురగ తగ్గిపోతుంది. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. 2 గుప్పులు కరివేపాకు వేసాను నేను. ముందు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేగడానికి కొంచెం టైం పడుతుంది. అవి కొంచెం కలర్ మారిన తర్వాతనే మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. నూనె వేడవ్వడానికి ఫ్లేమ్ మీడియంలో పెట్టిన ఇంగ్రీడియంట్స్ వేస్తున్నప్పటి నుంచి కూడా ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకోవాలి. నేను ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 1-2 మినహా మిగతావన్నీ ఇంటి దగ్గర దొరికేవే. ఇప్పుడు నేను ఆయిల్లో వేసే ఆకు గురించి చెప్తాను వినండి. దీన్ని ఇంగ్లీష్లో భృంగరాజ్ అంటారు. ఈ ఆకు ఇళ్ళ దగ్గర తక్కువగానే దొరుకుతుందండి, పెంచుకుంటే తప్ప ఉండదు. మేము పొలంలో ఉన్న మట్టిని తీసుకొచ్చి ఇంటి దగ్గర వేసాం కాబట్టి ఆ మట్టిలో ఈ మొక్కలు వచ్చినాయండి. ఆ మొక్కలు మీకు వీడియోలో కూడా చూపించాను నేను. ఆ మొక్కల నుంచి ఆకులు తీసుకొచ్చి వేశాను. ఆయిల్ తయారు చేయడం చూడడమే కాదండి, అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ యొక్క ఉపయోగాలు తెలిస్తే కనుక మీరు కూడా తయారు చేయడానికి ఎంతో ఇంట్రెస్ట్గా ఉంటారు. ఒక్కో ఇంగ్రీడియంట్కి ఒక్కో ఉపయోగం ఉందండి. చాలా రకాల ఉపయోగాలు ఉంటాయి. నేను అందులో కొన్ని మాత్రమే చెప్తాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా మనం కొబ్బరి నూనెలో వేస్తాం కదా, ముందు దాని గురించి తెలుసుకుందాము. కొబ్బరి నూనె జుట్టు కుదుళ్లను బలంగా చేసి జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. కుదుళ్ళు బలంగా ఉండి జుట్టు రాలడం తగ్గితే ఇంకా ఇవన్నీ ఎందుకు అనుకుంటారేమో. ఈ రోజుల్లో ఉండే పొల్యూషన్కి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటున్నాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తానంటున్నారు. ఫస్ట్ ఆయిల్లో మెంతులు వేసాను కదా, మెంతుల గురించి చెప్తాను.
మెంతుల్లో బీటా కెరోటిన్ ఎక్కువగా ఉండటం వల్ల జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. రెండవది కలోంజీ. కలోంజీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు తెల్ల జుట్టును రాకుండా చేసి జుట్టు పొడవుగా పెరగడానికి సహాయం చేస్తాయి. మూడవ ఇంగ్రీడియంట్ నిమ్మకాయ. నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఇది జుట్టును సహజంగా కాంతివంతం చేయడానికి సహాయపడుతుంది. నిమ్మకాయ ఫంగల్ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. ఇతర ఇన్ఫెక్షన్ల నుండి స్కాల్ప్ను రక్షిస్తుంది. నాలుగవది ఉసిరికాయ. ఉసిరికాయ జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టు మందంగా పొడవుగా పెరగడానికి సహాయపడి జుట్టుకు మెరుపునిస్తుంది. ఐదవది కరివేపాకు. కరివేపాకులో ఉండే పోషకాలు జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టు నల్లగా అవడానికి సహాయపడతాయి. ఆరవది గుంటగలగరాకు. దీన్ని ఇంగ్లీష్లో భృంగరాజ్ అంటారు. ఈ ఆకు నూనె వాడడం ద్వారా చిన్న వయసులో వచ్చే తెల్ల జుట్టు నివారించవచ్చు. ఇది జుట్టు యొక్క సహజ రంగును కాపాడడానికి సహాయపడుతుంది. తర్వాత మందార పువ్వులు, ఆకులు. మందార పువ్వు జుట్టును బలంగా చేసి జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టుకు మెరుపునిస్తుంది. మందార ఆకులు చుండ్రు నివారించడంలో సహాయపడతాయి. అంతేకాకుండా మందార ఆకులు బూడిద రంగు జుట్టును తగ్గిస్తుంది. గ్రే కలర్ హెయిర్ ఉంటుంది కదండి, అది కూడా తగ్గుతుంది. తర్వాత గోరింటాకు. గోరింటాకు జుట్టును రంగును మారుస్తుంది. జుట్టు నల్లగా మెరిసేలా చేసి జుట్టు రాలే సమస్యను కూడా తగ్గిస్తుంది. Last ingredient rosemary. Rosemary జుట్టుకు మంచి మెరుపుని, బలాన్ని ఇచ్చి జుట్టు ఆరోగ్యంగా బలంగా పెరగడానికి సహాయపడుతుంది. విన్నారు కదా వీటన్నిటి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. అందుకని ఇవన్నీ వేసి కాస్తే నూనె మన జుట్టు ఊడటం అనేది ఉండదండి, చాలా వరకు తగ్గుతుంది. నేను చెప్పాను కదా, సెకండ్ టైంకే 50% జుట్టు రాలటం అనేది తగ్గింది. నేను ఈ నూనె వాడకముందు నా జుట్టు ఎంత బాగా ఊడింది, వాడిన తర్వాత ఎంత తగ్గిందో నేను మీకు వీడియోలో చూపించలేకపోయాను. ఎందుకంటే ముందు వీడియో తీయలేదు. ఇప్పుడు వీడియో తీసాను అనుకోండి, మీరు ఫేక్ అనుకోవచ్చు. రిజల్ట్ అయితే 99% తెలుస్తుందండి. నూనెలో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నల్లగా అయ్యేంత వరకు కాయకూడదు. ముందుగా వేసిన మెంతులు కూడా నల్లగా అవ్వలేదండి. మనం వేసుకున్న ఆకుల్లోని తేమ తగ్గిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని నూనె బాండి అలా వదిలేసేయాలి చల్లారేంత వరకు. అలా చల్లారిన నూనెని నేను ఫిల్టర్లో క్లాత్ పెట్టి వడబోసాను కదా, అలా వడబోసుకోవాలి. ఇప్పుడు నూనె ప్రిపరేషన్ అయిపోయింది అనుకుంటారేమో, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆముదం అంటారండి, చిట్టు ఆముదం. ఇది కంపల్సరీ వేసుకోవాలి. ఇది ఎక్కువగా పసిపిల్లలు పెడతారండి. ఈ ఆముదం కలుపుకోవాలి. ఆముదం జుట్టు పెరగడానికి హెయిర్ కండిషనర్ కూడా పనిచేస్తుంది. ఈ చిట్టు ఆముదం 2 డబ్బాలు వేసానండి. ఒక డబ్బా వెయిట్ వచ్చేసి 100 గ్రాములు. 200 గ్రాముల ఆముదం కలిపాను నేను మొత్తం. కేజీన్నర కొబ్బరి నూనెకి 200 గ్రాముల చిట్టు ఆముదం కలిపాను. తర్వాత విటమిన్ ఈ క్యాప్సూల్స్ వేసుకోవాలి. విటమిన్ ఈ జుట్టు కుదుళ్లను కాపాడి జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి సహాయం చేస్తుంది. ఈ విటమిన్ క్యాప్సూల్స్ ప్రతి మెడికల్ షాప్లో దొరుకుతాయండి. నేను మొత్తం 14 క్యాప్సూల్స్ తీసుకున్నాను. విటమిన్ ట్యాబ్లెట్స్ దొరికితే సరే, లేదంటే బాదం ఆయిల్ అని వాడచ్చు. బాదం ఆయిల్ ఒక 100 గ్రాములు కలపండి సరిపోతుంది. చిట్టు ఆముదం, విటమిన్ ఈ క్యాప్సూల్స్ రెండు వేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన హెర్బల్ హెయిర్ ఆయిల్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నూనె తయారు చేయడం అయిపోయింది కదా. ఈ నూనె జుట్టుకి ఎప్పుడు ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. తల స్నానం చేయడానికి 2 గంటల ముందు కానీ ముందు రోజు నైట్ కానీ అప్లై చేసుకోవాలి. ఈ నూనె తలకు అప్లై చేయడానికన్నా ముందు టైం ఉంటే కనుక కొంచెం గోరువెచ్చగా చేసి అప్లై చేయండి, లేకపోయినా పర్లేదండి, బాగా పనిచేస్తుంది.
తరువాత మనకు సరిపడా షాంపూ చూసుకుని తలస్నానం చేస్తే జుట్టు ఆరిపోయిన తర్వాత పట్టుగుచ్చులాగా చాలా బాగుంటుందండి. ఈ నూనె కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇలా డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే మనం 1 ఇయర్ వరకు ఉంటుందండి. ఈ ఆయిల్లో రోజ్మెరీ వేసాను కదండి, దానివల్ల మంచి వాసన కూడా ఉంది. నేను అది షాప్లో కొన్నాను. షాప్లో దొరకకపోతే ఆన్లైన్లో దొరుకుతుంది. ఇందులో వాడినవన్నీ మనకు దొరికేవేనండి, దొరకని అంటే ఏమీ లేవు. రోజ్మెరీ దొరికితే వాడండి, లేకపోయినా పర్లేదు. మళ్ళీ చెప్తున్నానండి, ఆయిల్ మాత్రం చాలా బాగుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ నూనె వాడటం వల్ల మీ స్కాల్ప్ కానీ జుట్టు కానీ ఎలాంటి నష్టం ఉండదండి. దానికి మాత్రం 100% గ్యారంటీ ఇస్తాను నేను.